Welcome to Ganaruchulu. Panipuri అందరూ తింటారు. ఎప్పుడైనా mango పూరి తిన్నారా? ఒక్కసారి ఇట్లా రుచి చూసిన తర్వాత మళ్ళా మళ్ళా మీరు ఇదే చేసుకుంటారు. తెలంగాణ స్పెషల్ 3 in 1 టేస్టీగా 3 రకాలుగా తినొచ్చు. 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే ఏం పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని 2 టీ స్పూన్ల బొంబాయి రవ్వ తీసుకుని దీంతో మంచిగా క్రిస్పీగా వస్తాయి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి. మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పల్చగా చేస్తే ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుంది. ఈ విధంగా చూపించే విధంగా కలుపుకొని ఇది అసలు ఎక్కువసేపు నానబెట్టదు. ఇప్పుడు మనము mango juice చేసుకుందాము. ఇవి రసాలన్నా తెచ్చి చేసుకోవచ్చు మీరు, లేకపోతే బేనిషాన్ కోసే పండ్లన్నా చేసుకోవచ్చు. ఇదంతా క్లీన్ చేసేసి జ్యూస్ అంతా ఒక దాంట్లోకి వేసుకొని చిటుక్కున చేసుకొని mango పూరి లటుక్కున బేనిషాన్కి అయితే కంపల్సరీ పొట్టు తీసి గ్రైండ్ చేయాలి.
తినొచ్చు.
ఈ మామిడి పండ్ల సీజన్ మొత్తం ఇట్లా చేసుకొని రండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లోకి 4 ఇలాచీలు, రుచికి టేస్ట్కి సరిపడా షుగర్ మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు ఒకవేళ తక్కువలు ఎక్కువలైతే. ఇప్పుడు మనం జ్యూస్ తీసుకున్న జ్యూస్ పండ్లది ఇందులో వేసేసాను. నేను కోసే పండ్లు వాడలేదు, ఓన్లీ రసాలే వాడినాను. ఇట్లా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మిక్సీ వద్దనుకున్న వాళ్ళు అట్లాగే చేసేసుకోవచ్చు. ఇలాచి మామూలుగా దంచి వేసేసుకోవచ్చు, మిక్సీ ఇంకా అవసరం లేదు. నేను అందులో కొద్దిగా పాలు పోసిన ఇట్లా వైట్ వైట్ కనబడుతుంది కాబట్టి మీరు వద్దనుకుంటే అది కూడా స్కిప్ చేయొచ్చు. ఇంకా చిన్న చిన్నగా ముద్దలు కట్టి ఇట్లా పూరీలు చేసుకోవాలి. నేను చూపించే పూరీలు మంచిగా పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయి, ఆయిల్ అసలు అస్సలు పీల్చదు. చూడండి ఎట్లా పొంగుతాయో పూరీలు అనేది. ఇది అందరికీ వస్తుంది పూరీలు, చాలా ఈజీ. కాకపోతే ఈ చిన్న చిన్న టిప్స్తోని మీకు ఆయిల్ పీల్చకుండా హెల్తీగా ఇట్లా చేసుకొని తినొచ్చు. నేను కొంచెం పెద్ద సైజ్ చేశాను, మీరు క్రిస్పీగా గోల్గప్పలాగా కూడా చేసుకోవచ్చు.
తుంచి
చూపిస్తున్నా చూడండి, చేతులకు అస్సలు ఆయిల్ ఉండదు. మీరు ఈజీగా ఇట్లా చేసుకొని Breakfast కి కానీ నైట్ డిన్నర్కి కానీ తినొచ్చు. గోల్గప్ప రెడీ అయిపోయింది. ఇట్లా హోల్ కొట్టి లోపల జ్యూస్ వేసి సన్నని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే జబర్దస్త్ ఉంటుంది. పిల్లలకి ఇట్లా ఒక్కసారి చేసిస్తే మళ్ళీ మళ్ళీ అదే తింటారు. బయట దొరికే గోల్గప్ప పానీపూరి ఏ నీళ్ళు వాడతారో తెలియదు, అన్హైజీన్గా. కాబట్టి ఇంట్లోనే హెల్తీగా ఇట్లా చేసి పెట్టండి. సమ్మర్ మొత్తము పిల్లలు ఇదే ఇష్టపడతారు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మాకు కూడా అట్లనే అయ్యి ఆ పూరీలల్లా mango juice వేసి పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసి తిన్నాం. కాకపోతే షూట్ చేయలేకపోయినాము, మర్చిపోయినాము ఆ తిండిలు గోళల పడి. ఎంతమంది నాలాగా mango పూరి చేసుకొని గోల్గప్పలాగా తింటారా, లేకపోతే ఇట్లా ముంచుకొని తింటారా? కమెంట్. ఆయిల్ ఫుడ్ అనుకున్న వాళ్ళు చపాతీతో తినొచ్చు, పూరీతో తినొచ్చు, గోల్గప్పలాగా తినొచ్చు.
చేయండి.
3 in 1.
1.
నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Insta పేజ్లో కూడా ఫాలో అవ్వండి చిన్న షార్ట్స్కి.